ఈదురు వెంకన్న, ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన. ఖమ్మం జిల్లాలో ఏఐటిసి అనుబంధంగా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర మహాసభలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలలో నూతన కమిటీని ఎన్నుకోవడం ద్వారా, నూతన కమిటీ ఎన్నుకున్నబడిన తర్వాత పాత కార్మికులు అనుభవించినటువంటి అన్యాయాలు, అక్రమాల మీద ఈ యొక్క రాష్ట్ర మహాసభలో క్షుణ్ణంగా కార్మికుల చేత సమీక్ష చేసి, చర్చించి, మరి రేపటి రోజులలో కార్మిక సమస్యల సాధన కోసం మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో తీసుకుపోయేటువంటి కార్యాచరణ కూడా ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా మరి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఎన్నో ఆశలతోనే తెలంగాణ ఉద్యమ సమయంలో ఆర్టీసీ కార్మిక వర్గం అంతా ఒక్కటే సకల జనుల సమ్మె చేసి ఈ తెలంగాణ రాష్ట్రానికి కారణమైనటువంటి ఈ యొక్క ఆర్టీసీ కార్మిక వర్గం మీద మరి ఎన్నో ఆశలు పెట్టుకుంటే, మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆశలు మొత్తం అడియాశలు చేస్తూ కార్మిక వర్గం మీదనే, ఆర్టీసీ కార్మిక వర్గం మీదనే అనేకమైనటువంటి దాడులు, అణచివేతలకు గురి చేసి ఈరోజు ఆర్టీసీలో సంఘాలు లేకుండా ఒకే ఒక మాటతోని, నోటి మాటతోని రద్దు చేయడం జరిగింది కేసీఆర్ గారు. మరి ఇప్పటి వరకు కూడా 5 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆర్టీసీలో ఈ యొక్క యూనియన్లు అనేది ఎక్కడ కూడా పరిగణలోకి తీసుకోవట్లేదు. మరి అనేక ఆశలతోని ఆ ప్రభుత్వం చేస్తే ఈ విధంగా కార్మికులకు అన్యాయం చేస్తే మరి వారి మీద కోపం మీద మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ ఆర్టీసీ కార్మిక వర్గానికి ఎంతో మేలు చేస్తుంది మరి అని చెప్పేసి విశ్వసించి మరి ఆర్టీసీ కార్మిక కుటుంబాలు మొత్తము మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి అగనెస్ట్గా ప్రచారం చేసి ఈ కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి ఎన్నో మార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి అనేక సార్లు తిరిగినా కూడా అనేక విషయాల వాళ్ళకు స్పష్టంగా చెప్పినప్పటికి కూడా మరి 100 రోజులు కావస్తున్నా కూడా మరి వారు కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఒకటే అడుగుతున్నాము, ముఖ్యమంత్రి గారు, మీరు పదవి స్వీకారం చేసిన రోజునే ఇది ప్రజాపాలనను కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇక నుంచి ఈ తెలంగాణలో కేసీఆర్ నియంత పాలన పోయింది, కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిందని చెప్పేసి మీరు బహిరంగంగా చెప్పారు. మరి ప్రజాపాలన అంటే కేవలం కొంతమందికేనా? మరి ఆర్టీసీ కార్మికులకి ఇంకా ప్రజాపాలన ఎందుకు అమలైతలేదు? ఆర్టీసీ సంస్థలు నేటి వరకు కూడా కేసీఆర్ రాక్షస పాలనే ఈ రోజు వరకు అమలవుతున్నది. మరి ఈ ఆర్టీసీలో ప్రజాపాలన మీరు ఏ రోజు నుంచి మీరు స్టార్ట్ చేస్తారో చెప్పవలసిందిగా మేము అడుగుతా ఉన్నాము. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో రేపు రాబోయే రోజులలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆర్టీసీ కార్మిక సమస్యల మీద మరి ఎలాంటి చర్యలు చేపట్టకపోయినా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా మేము ఉద్యమ కార్యాచరణ రేపు రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, మా కార్మిక డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు మా అధ్యక్షులు గారు చెప్పినట్టు ఇవాళ ప్రజలకు వేరు, ఆర్టీసీ కార్మికులకు వేరు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేరు, ఆర్టీసీ కార్మికులకు వేరు అని చెప్పేసి ఇలా విడదీసి మా మీద చిన్నచూపు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు 30% పే స్కేల్ ఇచ్చి ఆర్టీసీ కార్మికులకు 21% అనేది ఏ విధంగా ఇస్తారు? మరి అంటే ఇలా మీరు ఉచితాల పేరు మీద మరి ఎన్నో వాటికి వేలాది కోట్ల రూపాయలు మరి ఉచితాల పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉన్నది. మరి ఆర్టీసీ కార్మికుల కాడికి వచ్చే వరకు ఆర్టీసీ లాస్లో ఉన్నది, ఆర్టీసీ కార్మికులకు ఏమి ఇయ్యలేమని చెప్పేసి ఒక చిన్న చూపు చూస్తూ మరి మమ్మల్ని వివిధ రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మరి అదే మేము ఇలాంటి వివక్ష అన్నది ఆర్టీసీ కార్మికుల మీద చూపకుండా మాకు కూడా అందరితో సమానంగా మరి అన్ని విధాలుగా మాకు ఫలాలు రావాలని చెప్పేసి మాకున్నటువంటి హక్కులను సాధించి పెట్టాలని చెప్పేసి మరి లేని ఎడల ఈ మహాసభల ద్వారా భవిష్యత్తు పోరాట కార్యక్రమం అనేది ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.